సో మరి ఆర్థిక లావాదేవీల మధ్య చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో చూసుకుంటే అంటే చిల్లర డబ్బుల కోసం ఒక ప్రాణం లెక్క లేకుండా, ఒక ప్రాణానికి విలువ లేకుండా పోతుందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే గనక 5,000 రూపాయలు అప్పు తీసుకున్న ఒక ఫోక్ సింగర్ ని అయితే దారుణంగా హత్య చేశారు కొంతమంది వ్యక్తులు. సో మరి వివరాల్లోకి వెళ్తే గనక మారుతి అనే ఫోక్ సింగర్ కన్నడ యాసలో ఆయన పాటలు పాడుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే ఆయన యూట్యూబ్ ఛానల్స్ లో కూడా ఆయన అప్లోడ్ చేసుకుంటూ ఉంటాడు. సో క్రమంలో చూసుకుంటే ఒక 5,000 అప్పునైతే ఆయన ఈరప్ప అనే వ్యక్తి దగ్గర నుంచి కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మళ్ళీ ఆ అప్పు తిరిగి ఇవ్వాలంటూ ఈరప్ప చాలా సార్లు కూడా మారుతి అనే ఫోక్ సింగర్ ని కూడా అడిగినట్టు తెలుస్తుంది. సో మరి అప్పు ఇవ్వకపోవడంతో ఆయన మారుతిని చంపాలంటూ కూడా ఒక స్కెచ్ అయితే వేసినట్టు తెలుస్తుంది. అంటే ఈ నేపథ్యంలో మారుతి ఒక రోజు స్నేహితుడితో కలిసి బయటకు వెళ్తుండగా ఒక 11 మందితోటి ఇతన్ని చంపాలంటూ కూడా ఈరప్ప స్కెచ్ చేసినట్టు తెలుస్తుంది. సో ఆ 11 మంది కూడా ఒక కార్లో వెయిట్ చేస్తూ ఉండడం అండ్ అలాగే మారుతి రావడంతో అతని పైనుంచి కనీసం ఒక 10 సార్లు వరకు కారు తొక్కించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మారుతి అక్కడికక్కడే మృతి చెందినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే కారు కూడా బోల్తా పడినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే నిందితులకు కూడా, కారులో ఉన్న నిందితులు కూడా గాయాలైనట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో నిందితులని కూడా హాస్పిటల్ కి హుటాహుటినా కూడా పంపించినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే ఒక 5,000 రూపాయల కోసం ఒక వ్యక్తినే, ఒక ఫోక్ సింగర్ ని హత్య చేయడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఒక నిజంగానే 5,000 10,000 అంటే ఒక అలాంటిది ఒక దానికోసమే ఒక వ్యక్తి ప్రాణాలు తీయడము ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా నెటిజన్లు చాలా మంది అయితే ఫైర్ అవుతున్నారని చెప్పొచ్చు. అంటే ఈ రోజుల్లో చూసుకుంటే కనుక అసలు నిజంగా మనిషి ప్రాణానికి విలువ లేకుండా పోతుంది. ఒక చిల్లర డబ్బులతో కంపేర్ చేస్తే మనిషి ప్రాణానికి విలువ కాదు కదా, అసలు ఎలాంటి వాల్యూ లేకుండా పోతుందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అసలు మారుతి ఫోక్ సింగర్ గల మరణానికి అండ్ అలాగే హత్య చేయడానికి అసలు అసలు కారణాలు ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. ఇక్కడ మనం చూడొచ్చు, 5,000 రూపాయల కోసం ఫోక్ సింగర్ దారుణ హత్య. మొత్తం 11 మంది మారుతిపై కత్తులతో దాడి చేశారు. అనంతరం అతడిపై నుంచి కారు పోనిచ్చారు. మారుతి అక్కడికక్కడే చనిపోయాడు. ఈ సమయంలో కారు అదుపు తప్పి బోల్తా పడింది. అయితే నేపథ్యంలో చూసుకుంటే మారుతి అనే ఫోక్ సింగర్ పై మొత్తంగా 11 మంది అయితే దాడి చేసినట్టు తెలుస్తుంది కత్తులతో. అండ్ అలాగే ఆ మారుతి పై నుంచి కూడా చాలా సార్లు కూడా కారును కూడా పోనిచ్చారు. సో ఈ క్రమంలోనే మారుతి అక్కడికక్కడే ప్రాణాలు కూడా విడిచారని చెప్పొచ్చు. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆర్థిక లావాదేవీల విషయంలో జరిగే గొడవలు ప్రాణాలు తీస్తున్నాయి. చిల్లర డబ్బుల కంటే ఓ మనిషి ప్రాణం ఎందుకు పనికి రాకుండా పోతుంది. తాజాగా 5,000 రూపాయల అప్పు ఒక ఫోక్ సింగర్ ప్రాణం తీసింది. సో ఇప్పుడు చూసుకుంటే ఆర్థిక లావాదేవీల మధ్య, గొడవల మధ్య చాలా మంది ప్రాణాలు పోతున్నాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే చిల్లర డబ్బుల నెపంలోనే చిల్లర డబ్బుల నేపథ్యంలో ఒక మనిషి ప్రాణానికి విలువ లేకుండా అండ్ అలాగే లెక్క లేకుండా పోతుందని చెప్పొచ్చు. అంటే ఒక మారుతి అనే వ్యక్తి 5,000 రూపాయలే తప్పుగా తీసుకున్నాడు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ తిరిగి అప్పు ఇవ్వకపోవడంతో ఇలాంటి దారుణానికి ఒడిగట్టారని చెప్పొచ్చు. అండ్ అలాగే చూసుకుంటే ఈ సంఘటన కర్ణాటక రాష్ట్రంలోని బెలగావి జిల్లాలో ఆదివారం చోటు చేసుకుంది. అండ్ సంఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల్లోకి వెళ్తే బెలగావి జిల్లాలోని రాయబాగ్ తాలూకాకు చెందిన మారుతి ఆదివప్ప లాతే ఫోక్ సింగర్ ఆ ప్రాంతంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సో ఇన్సిడెంట్ చూసుకుంటే గనక కర్ణాటకలోని బలగావిలో జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఆ గ్రామానికి చెందిన మన మారుతి ఫోక్ సింగర్ అనే వ్యక్తి, ఆయనకి ఒక ఫోక్ సింగర్ గా మంచి గుర్తింపు అయితే ఉందని చెప్పొచ్చు. సో ఆయన కూడా ఒక కన్నడ యాసలో పాటలు పాడుతూ ఉంటాడు. సో నేపథ్యంలో ఆయన లోకల్లో కానివ్వండి, ఆయన ఏరియాలో కానివ్వండి, మంచి ఐడెంటిటీ, మంచి గుర్తింపు ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే అతడు ఉత్తర కన్నడ యాసలో ఫోక్ సాంగ్స్ పాడేవాడు. ఆ వీడియోలను తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసేవాడు. మారుతి కొన్ని నెలల క్రితం ఈరప్ప అక్కినేని అనే వ్యక్తి దగ్గర 5,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఇస్తానన్న సమయానికి ఇవ్వలేకపోయాడు. ఈ నేపథ్యంలో 5,000 కోసం మారుతి ఈరప్పల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ గొడవలు కొద్ది రోజులుగా నుంచి తారాస్థాయికి చేరాయి. మారుతిపై కక్ష కట్టిన ఈరప్ప murder ప్లాన్ చేశాడు. తన గ్యాంగ్ ను రంగంలోకి దింపాడు. అయితే నేపథ్యంలో చూసుకుంటే మారుతి అనే వ్యక్తి కన్నడ స్లాంగ్స్ లో పాటలు పాడేవాడు. అండ్ అలాగే ఆ పాటల్ని కూడా ఆయన యూట్యూబ్ ఛానల్స్ లో కూడా అప్లోడ్ చేసుకునేవాడు. సో ఈ నేపథ్యంలోనే ఆయనకి 5,000 రూపాయలు అవసరం ఉండగా ఈరప్ప అనే వ్యక్తి దగ్గర తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన ఎన్నోసార్లు అప్పు తీర్చాలంటూ ఈరప్ప అడగగా తను తీర్చలేదంటూ ఈ నేపథ్యంలోనే ఈరప్ప అనే వ్యక్తి తనను చంపాలంటూ ఒక స్కెచ్ వేసినట్టు, ఒక ప్లాన్ వేసినట్టు తెలుస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక జూలై 13వ తేదీన మారుతి తన స్నేహితుడితో కలిసి బైక్ పైకి వెళ్తున్నాడు. అయితే బుదిహాల్ గ్రామం దగ్గర ఈరప్ప గ్యాంగ్ కారులో మారుతిని అడ్డగించింది. మొత్తం 11 మంది మారుతిపై కత్తులతో దాడి చేశారు. అనంతరం అతడిపై కారు పోనిచ్చారు. మారుతి అక్కడికక్కడే చనిపోయాడు. సో ఇన్సిడెంట్ వచ్చేసి జూలై 13వ తారీఖున జరిగినట్టు తెలుస్తుంది. సో సుమారు 11 మంది మారుతిపై కత్తులతో దాడి చేసినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే కార్ని కూడా మారుతి పైనుంచి కూడా చాలాసార్లు పోనిచ్చారు. సో నేపథ్యంలో మారుతి అయితే అక్కడికక్కడే మరణించినట్టు తెలుస్తుంది. సో ఈ సమయంలో కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఓ ఇద్దరు నిందితులకు గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. గాయాల పాలైన నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. అండ్ వారిని ఆసుపత్రికి తరలించారు. వారు ప్రస్తుతం గోకక్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక రాయ్బాగ్ పోలీస్ స్టేషన్ 11 మందిపై కేసు నమోదైంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నారు. అయితే ఈ కారు ఏదైతే ఉందో వాళ్ళు మారుతి చనిపోయిన తర్వాత కారు కూడా బోల్తా పడినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో నిందితులకు కూడా గాయాలైనట్టు తెలుస్తుంది. అయితే క్రమంలో ఆ నిందితులను కూడా హాస్పిటల్కి పంపించి చికిత్స చేయించినట్టు తెలుస్తుంది. అలాగే ఈ 11 మందిపై కూడా కేసు నమోదైనట్టు తెలుస్తుంది. సో ఎంతో మంది అంటే ఇప్పుడు ఫోక్ సింగర్ ఎవరైతే మరణించారో అలాంటి వాళ్ళు ఎంతో మంది అప్పుల వలన, లావాదేవీల వలన చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా మంది కొంతమంది ఆత్మహత్య చేసుకుంటే కొంతమంది కక్షతోటి చంపుతున్నారు. అంటే ఒక మనిషి ప్రాణానికి ఈరోజు విలువ లేకుండా పోయింది. సో ఏదైనా ఉంటేనే కూర్చొని మాట్లాడుకోవాలి, తేల్చుకోవాలి, లేకపోతే మనం లీగల్గా ముందుకెళ్ళాలి. కానీ ఇలాంటి మనుషులతోటి లేకపోతే ఇలాంటి వాళ్ళతోటి ప్రాణాలతో ఆడుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఎవరైనా కూడా ఏదైనా చేసే ముందు ఆలోచించి చేయాలి. ఏదైనా డబ్బు కన్నా దేనికన్నా కూడా ప్రాణం అనేది చాలా ముఖ్యం. సో అది కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలంటూ కూడా చాలా మంది చెప్తున్నారు.